పదో తరగతి ఫలితాల్లో హయత్ నగర్ నవ్యజ్యోతి మోడల్ హైస్కూల్ విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. విద్యార్థులకు ఉత్తమ విద్యను అందించడమే తమ లక్ష్యమని Navajyothi model high school chairman Srinivasa Reddy తెలిపారు. ఎస్ఎస్సీ బోర్డు విడుదల చేసిన ఫలితాల్లో తమ స్కూల్ విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ ప్రతిభను చాటుకున్న ముగ్గురు విద్యార్థులు హసని, వైష్ణవి, కిరణ్ కుమార్ పదికి పది శాతం జీపీఏ సాధించి ఉత్తమ ప్రతిభ కనబర్చారని Navajyothi model high school chairman Srinivasa Reddy విద్యార్థులను, వారి తల్లిదండ్రులను శాలువతో సన్మానించారు.
ఎస్ఎస్సి ఫలితాల్లో తెలంగాణ రాష్ట్రంలో విడుదల చేసినటువంటి ఎస్ఎస్సి ఫలితాల్లో హయత్ నగర్ మండలంలో నవ్యజ్యోతి మోడల్ హై స్కూల్ గత ముప్పై సంవత్సరాలుగా టెన్ పాయింట్స్ ని నిలుపుకుంటూనే ఉంది. ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అత్యద్భుతమైన ఫలితాలు, దాదాపుగా యాభై నాలుగు మంది విద్యార్థుల్లో యాభై మూడు మంది ఉత్తీర్ణత సాధించారు. వందకు వంద శాతం ఉత్తీర్ణతతో పాటు హయత్ నగర్ మండలంలోనే ఆల్ టైమ్ రికార్డ్, అంటే ఎప్పుడు కూడా టెన్ పాయింట్స్ మేము వదులుకోలేదు. ఈ ఇయర్ కూడా మా చైర్మన్ సార్ శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో, ఉజ్వల మేడం గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా పద్మజ మేడం గారి ఆధ్వర్యంలో మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క అందరి స్వయం కృషితో అకాడమిక్ స్టార్ట్ అయిన ప్రారంభం నుంచి ఎగ్జామ్స్ వరకు ప్రతినిత్యం పిల్లల్ని ప్రెషర్ పెట్టకుండా వివిధ యాక్టివిటీస్ ద్వారా ఎలాంటి ఒత్తిడి లేకుండా మా చైర్మన్ సార్ యొక్క గైడ్ లైన్స్ ఆధ్వర్యంలో నిత్యం మానిటరింగ్ చేస్తూ డిసెంబర్ నుంచి వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి తరగతులను ఏర్పాటు చేస్తూ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా ఎల్లవేళ పిల్లలకి ఏ సబ్జెక్ట్లో ఏ రకమైనటువంటి డౌట్స్ ఉన్నా సరే వాళ్లకు వివరిస్తూ వాళ్ళను అన్ని రకాలుగా మోటివేట్ చేస్తూ ఈరోజు రిజల్ట్ ఈ రిజల్ట్ రావడానికి ప్రధాన కారణం ఏంటంటే మా చైర్మన్ సార్ కృషి, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క స్వయం కృషితో పాటు పిల్లల యొక్క హార్డ్ వర్క్, పిల్లలు మాకు ఇచ్చినటువంటి సపోర్ట్ ద్వారానే మేము ఈరోజు ఇంత చక్కటి రిజల్ట్ తీసుకురాగలిగినాం. భవిష్యత్తులో కూడా రాబోయేటువంటి అకాడమిక్ ఇయర్ లో కూడా ఈ టెన్స్ తిరగరాసి ఇంతకంటే ఎక్కువ టెన్స్ కొట్టడానికి మా చైర్మన్ సార్ ఆధ్వర్యంలో, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న ప్రతి టీచర్ కూడా వెరీ ఎక్స్పీరియన్స్ టీచర్. మా సమ మా సార్ కూడా గత ముప్పై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో నవజ్యోతి అంటే అందరికీ తెలుసు, అసలు తెలియనటువంటి వాళ్ళే.
Miss Vaishnavi, I studied in Navyajyothi Model High School. I have secured uh, ten by ten in my S S C board exams. I would like to thank all my teachers and especially my uh, chairman sir, Srinivas Reddy sir. He have helped us through all process. I also want to thank, thank all the teachers. I was very weak in a subject and our uh, sir and teachers have helped us to cope up in that subject. I would thank all the teachers. Thank you.
How many hours before exam you are prepared?
I have prepared for almost uh, five hours and uh, I did not get to prepare that much because I was al- already prepared because of the teachers. Uh, we were um, uh, we were in our school we were conducting exams like for every month we conducted uh,